జగన్మోహన్ రెడ్డి గారు డిజిటల్ బుక్ తీసుకురావడం జరిగింది తన కార్యకర్తల కోసం. మరి ఈ డిజిటల్ బుక్ టీడీపీని, జనసేనని, బీజేపీని, ఆ కూటమి పార్టీలను గట్టిగానే భయపెడతా ఉంది. అయితే కూటమి పార్టీలు ఏంటంటే ఆ డిజిటల్ బుక్కు మేము భయపడతామా అని చెప్పి వాళ్ళు కామెంట్ చేశారు. భయపడుతున్నారా లేదా అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. సో ఒక్కసారి ఈనాడులో వచ్చినది ఏంటంటే ఇక్కడ రావు సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తి ఈ డిజిటల్ యాప్లో ఫిర్యాదు చేయడం జరిగింది, అది కూడా విడదల రజని గారి పైన. సో ఇక్కడ వీళ్ళ చీప్ ట్రిక్స్ ఏంటనేది తెలిసిపోయింది, వీళ్ళ బుద్ధి ఏంటని తెలిసిపోయింది. ఒక్కసారి ఇక్కడ చూడండి, ఈయన నవతరం పార్టీ అధ్యక్షుడు రావు సుబ్రహ్మణ్యం. ఓకే, మరి రావు నవతరం పార్టీ అధ్యక్షుడు ఫిర్యాదు చేస్తే తప్పేంటి అని అనుకోవచ్చు. ఇదిగో రావు సుబ్రహ్మణ్యం నారా లోకేష్తో దిగినటువంటి ఫోటో. ఓకే, అండ్ ఇంకోటి రావు సుబ్రహ్మణ్యం పత్తిపాటి పుల్లారావు గారితో దిగినటువంటి ఫోటో. ఇక్కడ రెండు పదకొండు రెండు వేల ఇరవై నాలుగున ఎమ్మెల్యే శ్రీ పత్తిపాటి పుల్లారావు ప్రారంభిస్తారు నవతరం పార్టీని అని చెప్పి పెట్టారు. ఇక్కడ నవతరం పార్టీ అంటే అదేవిధంగా ఇది మంచి ప్రభుత్వం, పేదింట దీపం వెలుగులు రావు సుబ్రహ్మణ్యం చంద్రబాబు నాయుడుతో, ఇది మంచి ప్రభుత్వం, కింద నవతరం పార్టీ కార్యాలయం. మరొకటి జనసేన, టీడీపీ, నవతరం మూడు పార్టీల యొక్క సింబల్. ఇక్కడ పవన్ కళ్యాణ్, చంద్రబాబు, రావు సుబ్రహ్మణ్యం. అసురవాదులో చంద్రన్న కుడి భుజంగా పవన్ కళ్యాణ్, ఎడమ భుజం రావు సుబ్రహ్మణ్యం. ఈ రావు సుబ్రహ్మణ్యం అనేటువంటి వ్యక్తి పక్కా టీడీపీ పార్టీకి చెందినటువంటి వాడు. ఇక్కడ ఉద్దేశపూర్వకంగానే ఆ డిజిటల్ బుక్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ వీళ్ళు దాన్ని అంటే తప్పుదో పట్టించే విధంగా, దాన్ని హేళన చేసే విధంగా ఒక ప్రయత్నం చేస్తూ చీప్ ట్రిక్ చేస్తూ అడ్డంగా దొరికిపోయారు.